హాయ్ అండి, నమస్తే. Welcome back to 5 Star Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ప్రోటీన్, ఐరన్, కాల్షియం పుష్కలంగా ఉన్న హెల్దీ రాగి సంగటి అండి. తయారు చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ. చికెన్ కర్రీ అయినా మటన్ కర్రీలోకైనా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఎవరైనా సరే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఎలా తయారు చేసుకోవాలో, కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా. ముందుగా ఒక కప్పు రేషన్ బియ్యం తీసుకొని బాగా క్లీన్ చేసుకొని, రేషన్ బియ్యం అయితేనే సంగటి చాలా బాగుంటుందండి. ఇలా క్లీన్ చేసుకొని ఒక హాఫ్ లీటర్ వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని ఓ 10 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిపోయిన తర్వాత చూసారా, ఇలా గంధంలాగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో రాగి పిండి కూడా తీసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని వదిలేయండి, కలపద్దు. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత కలుపుకుంటే, ఇలా 2 నిమిషాలు వదిలేయడం మూలంగా రాగి పిండిలో పచ్చివాసన అనేది పోయి మంచిగా ఉడుకుతుంది. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఇలా కలుపుకోవాలి. మొత్తం అన్నం పిండి కలిసేలాగా ఇలా మెత్తగా కలుపుకోవాలి, సాఫ్ట్గా. ఇప్పుడు ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని వదిలేయండి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఓ పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు కొద్దిగా చల్లారిన తర్వాత ఓ ప్లేట్లోకి నెయ్యి రాసుకొని, అలాగే మన చేతులకు కూడా కొద్దిగా నెయ్యి రాసుకొని ముద్దలు చేసుకోవాలండి.
ఎన్వి తినని వాళ్ళైతే పప్పుచారులోకైనా పల్లీ చట్నీలోకైనా చాలా చాలా బాగుంటుందండి. అదే ఎన్వి తినేవాళ్ళైతే నాటుకోడి పులుసు అయినా, గుడ్లు పులుసు అయినా, చికెన్ కర్రీ, మటన్ కర్రీ ఏదైనా సరే సూపర్గా ఉంటుంది. ఇలా పిండి ఎన్ని ముద్దలు అవుతుందో అన్ని ముద్దలు చేసుకొని చికెన్ కర్రీతో ఇలా సర్వ్ చేసుకోవడమే. టేస్టీ టేస్టీ ఎంతో హెల్దీ రాగి సంగటి రెడీ అయిపోయిందండి.
రాగి సంగటి వేడిగా ఉన్నప్పుడు కొంచెం నెయ్యి వేసుకొని దాని మీద చికెన్ కర్రీ వేసుకొని తిన్నారంటే సూపర్గా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఎన్నో పోషక విలువలు ఉన్న ఈ రాగి సంగటి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.